ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ విఏ కేవలం తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో కేపీహెచ్బీలో.
చాలా మంది రైతులకు వరి సాగు కేవలం వ్యవసాయం మాత్రమే. కానీ కేరళకు చెందిన ఆ రైతుకు వరి సాగంటే ఆయనలోని సృజనాత్మకతకు వేదిక. దేశవ్యాప్తంగా ప్రధాని మోదీ జన్మదినోత్సవం సందర్భంగా ఆయన అభిమానులు మైక్రో ఆర్టులు, శాండ్ ఆర్టులతో మోదీ చిత్రాన్ని వేసి తమ అభిమానం చాటుకున్నారు. కానీ కేరళ రైతు వినూత్నంగా చాటిన అభిమానం అబ్బురపరుస్తోంది.
వయనాడ్లోని బేతరైకు చెందిన తయ్యలు ప్రసీద్ అనే రైతు ప్రధాని మోదీపై ఉన్న అభిమానంతో ఆయన చిత్రాన్ని అద్భుతంగా వరి సాగుతో చిత్రీకరించి ఔరా అనిపించారు. ప్రధాని మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా వినూత్నంగా శుభాకాంక్షలు చెప్పారు. నలభై మీటర్ల పొడవు, ముప్పై మీటర్ల వెడల్పు ఉన్న వ్యవసాయ క్షేత్రంలో వివిధ వరి రకాలతో ప్రసీద్ మోదీ కళారూపాన్ని తీర్చిదిద్దారు. ముందు బురదతో కాలువలు నిర్మించి మోదీ ముఖం కనిపించేలా ఆగస్టు ముప్పై ఒకటి నుంచి వరి నాట్లు ప్రారంభించారు. వరి క్రమంగా పెరుగుతూ మోదీ చిత్రం ఏర్పడింది. ఎవరైనా తన పొలాన్ని చూడవచ్చని ప్రసీద్ చెబుతున్నారు. బ్లాక్ రైస్, మ్యాజిక్ రైస్తో పాటు వందల రకాల వరిని సాగు చేస్తున్నట్లు ఆ రైతు వివరించారు.
ഓരോ കൊല്ലവും ഒരു നൂറ്റഞ്ച് നൂറ്റിപ്പത്ത് തരം നെല്ലാണ് ഞാൻ ഒരു കൊല്ലം ചെയ്യുന്നത്. അതിൽ കൂടുതൽ എനിക്ക് ചെയ്യാൻ സാധിക്കില്ല. അപ്പം പത്ത് ഏക്കർ വയലിലാണ് ഞാൻ ഇത്രയും കൃഷികളൊക്കെ ചെയ്ത് വിത്തുകളൊക്കെ ഒപ്പിച്ച് കൊണ്ടിരുന്നത്. ആ അരികൾ കിട്ടുന്ന വിത്തുകൾ മാക്സിമം വിത്തായിട്ടും കൊടുക്കും. ബാക്കി വരുന്ന ഔഷധങ്ങളായ അരിയായിട്ട് ലോ ഇന്ത്യൻ്റെ എല്ലാ ഭാഗത്തേക്ക് എത്തിച്ചു കൊടുക്കുകയാണ് ഞാൻ പ്രധാനപ്പെട്ട് ചെയ്യുന്നത്. അല്ലെങ്കിൽ എല്ലാവരും ഞാൻ ഹാർദവമായി ഈ പാടത്തേക്ക് ഹാർദവമായി സ്വാഗതം ചെയ്യുകയാണ്. പ്രത്യേകിച്ചിട്ട് ഈ കളറായ പാട നെല്ലുകൾ കാണാനും ഈ പാടിയാട്ട് കാണാനും അവരെല്ലാവരും ഞാൻ വളരെയധികം ആത്മാർത്ഥത്തോടു കൂടി സ്വാഗതം ചെയ്യുന്നു.
కేరళ రైతు ప్రసీద్ ఇప్పటివరకు మోదీ చిత్రంతో పాటు పదకొండు వరి చిత్రాలను రూపొందించారు. ఒక వరి మ్యూజియాన్ని కూడా ఆయన ఏర్పాటు చేశారు. అక్కడ ఆయన కుటుంబం పండించిన మూడు వందల యాభైకు పైగా సంప్రదాయ వరి రకాలను ప్రదర్శిస్తున్నారు. వ్యవసాయ రంగంలో చేసిన సేవలకు గాను ప్రసీద్కు రెండు వేల ఇరవై మూడులో National Plant Genome Saviour Award లభించింది.